Welcome to live. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములు. విజయలక్ష్మి టాక్స్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు చిన్ని ఆణిముత్యం ఆరోగ్యం గురించి. జ్యోతిష్క శాస్త్రం. జ్యోతిష్క శాస్త్రానికి వైద్య శాస్త్రానికి సంబంధం ఉందా? వైద్య జ్యోతిష్క శాస్త్రం అంటూ ఒకటి ఉందా? గ్రహాలకు రోగాలకు సంబంధం ఉందా? ఇవన్నీ అందరికీ ప్రశ్నలే, కానీ సంబంధం ఉంది అంటూ ఉన్నారు. జ్యోతిష్క శాస్త్రంలో కూడా వైద్యానికి నివారణలు చెబుతూ ఉంటారు. ఈ వ్యాధి వచ్చింది, నయం చేసుకో, ఈ పరిహారం చేసుకో అని. ఇది నేను పుస్తకాలు చదివాను, ఒక బుక్కులో చూశాను, అందుకని మీకు చెబుతున్నాను. లైవ్లో ఉన్నవారికి కృతజ్ఞతలండి. Welcome to live. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్నందుకు మీకు చాలా కృతజ్ఞతలు. లైవ్లోకి వచ్చిన వారు ఛానల్కి సపోర్టుగా ఒక లైక్ ఇవ్వండి. సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు, ఈ కిరణాలతో వైద్యం చేస్తున్నారు. సూర్యకిరణాలు. చాలామంది అనేక రోగాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో సూర్యుడిని ఆరాధించమని అంటారు. అంటే సూర్యుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. మరి ఎక్కువ విపరీతంగా బాధలు అనుభవించేవారు, గ్రహ బాధలు, అనారోగ్య బాధలు అనుభవించేవారు సూర్యనారాయణ స్తోత్రం, ఆదిత్య హృదయం, ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి.
ఆదిత్య హృదయ పారాయణ వల్ల ఎన్నో వ్యాధులు నయమవుతాయి. డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు కదా, సూర్యుని నుండి డి విటమిన్ వస్తుంది. ఆ డి విటమిన్ వల్ల ఆరోగ్యంగా ఉంటారు. వైద్యులు చెబుతూ ఉంటారు, సూర్యరశ్మి లేకపోతే అనేకమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు అనని. ఇది నిజమే కదా. కాబట్టి కొంచెం సేపైనా ఆదిత్య హృదయం ఎట్టకేలకు పారాయణ చెయ్యండి, సూర్యుని ఎదురుగా చెయ్యండి. ఆ 10 నిమిషాలైనా మీకు సూర్యకిరణాలు మీ శరీరంపై ప్రసరిస్తాయి. సూర్య అనుగ్రహంతో వ్యాధులను నయం చేసుకోవచ్చు. సూర్య ఆరాధన. వైద్య శాస్త్రం చెబుతున్నది ఏమిటి? వ్యాధి వచ్చిన తరువాత కన్నా వ్యాధి రాకుండా ముందే జాగ్రత్తలు తీసుకోమని చెబుతూ ఉంది వైద్యశాస్త్రం. దీనికి ఆహార నియమాలు పాటించాలి, అలవాట్లలో మంచి మార్పులు తెచ్చుకోవాలి. మానసిక శారీరక ఆరోగ్యం కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ముందు వ్యాధి రాకుండానే ముందు వ్యాధిని నయం చేసుకునేందుకు మీరు తీసుకునే ఆహారం, మీ జీవనశైలి, మీరు ఏ విధంగా మీ జీవన శైలిలో అంటే ముందు మనిషి ఉదయం లేచినప్పటి నుంచి వ్యాయామం అవసరమని చెప్తూ ఉన్నారు. నడక ఏమీ చేయలేని వారు చక్కగా నడవండి. కొంతసేపైనా మీకు సమయం కేటాయించుకొని నడవటం అలవాటు చేసుకుంటే సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు, ఆ కిరణాల నుంచి లభించే డి విటమిన్ మీ శరీరానికి సగం ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. Welcome to live అండి. లైవ్లో ఉన్నవారికి చిన్న లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్నవారు Welcome to live. Live కొంచెం మసగ్గా వస్తుంది. ఫస్ట్ నా లైవ్లన్నీ ఎందుకనో ఇలా వస్తున్నాయి. సెల్ తీసుకుని నెట్ ప్రాబ్లమో ఏదో తెలీదు. సెల్ బాగాలేదని కొత్త సెల్ తీసుకున్నాను. కానీ దాంట్లో కూడా కొంచెం మొదట్లో లైవ్ కొంచెం అంటే బాగా రావట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు నాకు. కొత్త సెల్లులో కూడా లైవ్ అట్లాగే వస్తుంది. నెట్ ప్రాబ్లమో ఏదో తెలీదు. ఏం చేయాలో కూడా అర్థం కాదు, చెప్పేవాళ్ళు లేరు. చలికాలం వచ్చేసింది. ఈ చలికాలం అందరికీ వేడివేడిగా ఏదైనా తినాలని అనుకుంటూ ఉంటారు. దానివల్ల బయట ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. ఇవి ఎక్కువ అనారోగ్య సమస్యల్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఇంటిలో తయారు చేసిన ఆహారాన్ని స్వీకరించండి ఈ చలికాలంలో. అమ్మమ్మల కాలం నాటి ఆహార పదార్థాలు ఇవి చాలా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఆ రోజుల్లో ఎక్కువ ఇళ్లల్లోనే చేసుకునేవాళ్ళు. సాయంత్రం అయితే పిల్లలు ఇంటికి వచ్చే సమయానికి తల్లి ఏదో ఒకటి ఆహారం తయారు చేసి పెట్టేది. ఈ రోజుల్లో బయట బాగా ఫుడ్ దొరుకుతుంది కాబట్టి బయట తెచ్చుకొని చక్కగా తింటున్నారు. కానీ బయట ఫుడ్ వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. శరీరానికి కావలసిన శక్తి కూడా సరిగ్గా లభించదు. ఇంటిలో ఉండే వేరుశనగ పప్పు, నువ్వులు, బెల్లము ఇలాంటి ఇవన్నీ కలిపి పొడి చేసి ఉండలు చేసి మీరు ఆహారంగా పిల్లలకు అందించండి. ఈ చలికాలంలో వాళ్ళకి శక్తితో పాటు ఆరోగ్యం కూడా వస్తుంది, బలంగా తయారవుతారు పిల్లలు. అప్పుడు ఇళ్లల్లో వడలు చేసుకునేవారు. ఇప్పుడు బయట తింటున్నారు. బయట తినే తిండికి అంటే నూనెలో డీప్ ఫ్రై చేస్తారు కాబట్టి ఆ వడల బదులు ఊత్తప్పాలు. ఇది పాతకాలం అంటే ఈ ఆహారం అందరికీ అవసరమే కదా. అందరికీ ఇలాంటి ఆహారాలు పెద్దవాళ్ళు పెట్టుంటారు తెలుసు. కానీ ఇప్పుడు అంత ఓపికలు లేవు జనాల్లో. ఓపిక లేకుండా ఏదో ఒకటి చేసి పెట్టేస్తూ ఉన్నారు.
కానీ ఆహారంలో మంచి మార్పులు రావాలి. పిల్లలకి క్యారెట్, బీట్రూటు, మొలకలు, ఆకుకూరలు ఇవన్నీ అందరూ చెబుతూ ఉంటారు కానీ ఎవ్వరూ పాటించట్లేదు. చక్కగా సాయంత్రం వచ్చేటప్పటికి మీరు బొరుగులు, ఉప్మా, బొరుగులు ఉప్మాలో క్యారెట్ తురిమి వేయండి. దాంట్లో క్యారెట్, బఠానీలు చాలా ఉన్నాయి కదా, ఉడకబెట్టి, డీప్ ఫ్రై కన్నా ఉడకబెట్టినవి మేలు. వేరుశెనగలు, చిలకడ దుంపలు ఇవన్నీ ఉడకబెట్టి పిల్లలకు సాయంత్రం వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చేటప్పటికి స్నాక్స్గా పెట్టండి. స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా. తెలుగులో మెసేజ్ పెడతారా? అంటే లైవ్ సరిగ్గా రావట్లేదు. అంటే మా ఫేస్ కొత్త సెల్ తీసుకున్నా కూడా అలా వస్తుంది. దీనికి ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఏదైనా చిట్కా చెప్పండి. పాత సెల్ అలా ఉందని కొత్త సెల్లు తీసుకున్నాను. ఈ సెల్లులో కూడా వీడియో ఫస్ట్లో సరిగ్గా రాలేదు. మొన్నే లైవ్ పెట్టాను. ఈ మధ్య లైవ్ పెట్టడం మానేశాను. Welcome to live అండి. తెలుగులో మెసేజ్ పెట్టండి, లైవ్ ఎట్లా వస్తుందో ఎవరైనా చూసేవాళ్ళు. గోపాలరావు గారు లైవ్లోకి వచ్చినందుకు విజయ్ గోపాలరావు గారు thanks అండి. నెట్ ప్రాబ్లమా ఏంటో అర్థం కావట్లేదు. లైవ్లోకి సబ్స్క్రైబర్స్ అందరూ ఈసారి లైవ్లోకైనా రావాలని కోరుకుంటున్నాను. మీ ఇంత దూరం విజయలక్ష్మి ఛానల్ని ఆదరించారు సబ్స్క్రైబర్స్ అందరూ. నాకు మీతో మాట్లాడాలని ఉంది. మీరు ఏమైనా కామెంట్ రూపంలో అడిగితే మాట్లాడాలని ఉంటుంది.
ప్రకృతినండి మనం ఏం నేర్చుకోవాలనుకుంటున్నాం? మనకి ప్రకృతి ఎన్నో ప్రసాదించింది, ఎన్నెన్నో ఆహార పదార్థాలు శరీర ఆరోగ్యం కోసం. అవన్నీ ప్రకృతిలో నుంచి మనకు లభించిన ఆహార పదార్థాలను మనము స్వీకరిస్తున్నామా? వాటిని రూపాలు మార్చి, రుచులు మార్చి మనకు ఆరోగ్యం కాకుండా అనారోగ్యం ప్రసాదించే విధంగా మనము ఆహారాన్ని స్వీకరిస్తున్నాము. పాతకాలపు అలవాట్లు చేసుకుంటే అందరికీ ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏమిటి? బాదం పాలు. పిల్లలకి బాదం పాలు, అప్పట్లో పాలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు బాదం పాలు కలిపి ఇస్తున్నారు పిల్లలకి. కొంతమంది ఇస్తున్నారు. చక్కని ఆహారం. మన పాతకాలపు వంటల్ని ఉదయాన్నే పిల్లలకు పెట్టండి. స్కూళ్ళకి ఆహారం తినిపించకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. వీళ్ళకి టైం చాలట్లేదు, పిల్లలు అలా వెళ్ళిపోతున్నారు. ఉదయం ఆహారం శరీరానికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది.
ఉదయం ఆహారం మానకూడదు, పిల్లలు బలహీన పడిపోతారు. ఉదయాన్నే ఎంత శ్రమ ఉన్నా సరే, ఎంత పని ఉన్నా సరే పిల్లలకి స్కూళ్ళకి వెళ్ళే ముందు ఆహారాన్ని తప్పనిసరిగా ఇవ్వండి. ఏదైనా మనం చూసేదాన్ని బట్టే ఉంటుంది, మనం చేసే పనిని బట్టి, మన ఆలోచనల బట్టే ఉంటుంది. ప్రకృతిలో మనము ఒక కొలంలోకి వెళతాం. కొలం దగ్గర మనకేం కనిపిస్తాయి? తామర పూలు కనిపిస్తాయి, బురద కనిపిస్తుంది. ఒక్కొక్కరు ఏం చేస్తారు? తామర పువ్వును చూసి ఆనందిస్తారు. ఒకరు కొలంలో ఉన్న బురదని చూస్తారు. రెండూ ఒకటే, చూసే దృష్టి మాత్రం వేరువేరుగా ఉంటుంది. మనకు ప్రకృతి నుంచే ఎన్నో పాఠాలు మనం నేర్చుకోగలుగుతున్నాం, వాటిని నిర్లక్ష్యం చేస్తున్నాం అంతే. ప్రకృతి మనకి ఎవరో గురువు కాదు, ముందు ప్రకృతే గురువు, తల్లి తరువాత ప్రధాన గురువు. ప్రకృతిని పరిశీలిస్తూ ఉండాలి ప్రతి ఒక్కరూ. ఈరోజు ఆరుద్ర నక్షత్రం. ఈరోజు విశిష్టత పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం. శివునికి ఇష్టమైన నక్షత్రం, శివునికి ఇష్టమైన ఆరుద్ర నక్షత్రం. ఈరోజు ముక్కోటి అంటే శివ ముక్కోటి అని కూడా అంటున్నారు. ఈ శివ ముక్కోటి రోజు ఉదయం నుండి ఉపవాసం చేసి దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శనం చేసుకుని శివ అభిషేకాలు చేసి అందరూ ఇంటికి వస్తారు. కొంతమంది మేము శివాభిషేకం చేయలేకపోయాం, ఆఫీసులకు పోయే వాళ్ళకి కుదరదు కదా అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. చక్కగా ఇంటికి వచ్చి స్నానం చేసి శివ మంత్రాన్ని వినండి. లేకపోతే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు స్మరించుకోండి. మృత్యుంజయ మంత్రాన్ని తప్పక వినండి. ఈరోజు చదవలేకపోయినా విశేష ఫలితాలను ఇస్తుంది. పూజలన్నీ చేయలేని వారు ఈ కలియుగంలో నామస్మరణతోనే పుణ్యం సంపాదించుకోవచ్చు. ఈరోజు అయిపోయింది కదా, ఉదయం నుంచి అయిపోయినాయి, ఇంకేం చేయగలుగుతాము? ఇంకోటి చంద్ర ఆరాధన. ఎప్పుడైనా సరే పౌర్ణమి రోజు సాయంత్రం రాత్రి సమయంలో సూర్యకిరణాలు పడే సమయంలో మన ఇంటిలో పచ్చి పాలు కానీ లేకపోతే పాయసం కానీ చేసి సూర్యుడికి సమర్పించి, అంటే పైన మిద్దె మీద ఉన్న వాళ్ళు సూర్యకిరణాలు ఎక్కడ పడతాయో అక్కడ ఆ పాయసాన్ని సమర్పించి స్వామికి మీ మనసులో కోరిక నివేదించండి.
మీ మనసులో కోరిక స్వామికి చెప్పుకోండి, తప్పక తీరుతుందట. ఇది ఈ పౌర్ణమి కాదండి, ప్రతి పౌర్ణమికి చంద్రుని స్మరించుకొని మీ మనసులో సంకల్పాలను చంద్రభగవానుడికి చెప్పుకోండి. పౌర్ణమి సందర్భంలో రావి చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేయమంటారు. సకల పాపాలు తొలగిపోతాయట. అంటే రావి చెట్టులో దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీనారాయణులు అనుగ్రహం, వంశ దోషాలు, చాలా దోషాలనేవి ఉంటాయి మనిషి చుట్టూ, తెలియవు అవన్నీ. ఏమీ చెయ్యలేనప్పుడు చక్కగా రావి చుట్టూ, ఆ చెట్టు చుట్టూ తిరిగి అన్ని నీరు పోసి ప్రదక్షిణ చేసి రండి. వీలైతే దీప ఆరాధన చేసండి, దీప ఆరాధన చేయండి రావి చెట్టు దగ్గర. ఇంతకు మించిన అది మీరు చేసేటప్పుడు నమ్మకంతోనే చేయాలండి. నమ్మకం లేకుండా ఏది చేయకూడదు. ఇదేదో వచ్చింది.